sit అనేది ఎట్లా ఎట్లయిపోయిందంటే తెలంగాణలో ఇది అట్టర్ ఫ్లాప్ సినిమా లెక్క అయిపోయింది. సిట్ హిట్ కాదు, సిట్టు ఫ్లాప్ ఫ్లాప్ షో. రెండు వేల ఇరవై నాలుగు పేపర్ లీకేజ్ అప్పుడు గ్రూప్ వన్ sit వేసిండ్రు, అప్పుడు సివి ఆనంద్ గారు. మరి ఏఆర్ శ్రీనివాసరావు గారిని దాన్ని హెడ్గా పెట్టేసిండ్రు. మరి రెండు వేల ఇరవై రెండు పేపర్ లీకేజ్లా ఎంతమంది మంత్రులు జైలుకు పోయినరు, ఎంతమంది ఎమ్మెల్యేలు జైలుకు పోయినరు, ఎంతమంది చైర్మన్లు జైలుకు పోయినరు, ఆ పేపర్ లీకేజ్ అసలు ఏమైంది? ఆ సిట్టు విచారణ ఇయాటి వరకు కూడా బయటికి రాలే. ఈ సిట్టు విచారణ కూడా ఏంటంటే బొగ్గు స్కామ్ను పక్కన జరపనీకి ఈరోజు సిండికేట్ చేసిండ్రు అన్నట్టు. సిండికేట్ బా ఏంటంటే ఈరోజు సిట్టు విచారణ టెలికాం స్కామ్లు ఎవరు పోయినారు? అదే కానిస్టేబుల్, అదే ఎస్ఐలు, అదే సిఐలు, అదే కొంతమంది పోలీస్ ఆఫీసర్లు పోయినరు. కానీ ఈరోజు రాజకీయ నాయకులు ఎవరు పోయినరా? అదివరకు గొర్రెల స్కామ్ల మొత్తం కూడా ప్రభుత్వ ఉద్యోగులే జైలుకు పోయినరు. కాళేశ్వరంలో ఇంత పెద్ద జస్టిస్ పినాకిని తీసుకొని వచ్చి దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆరు నెలల పాటు ఒక హైడ్రామా నడుస్తుంది. అందులో ఒక్క రాజకీయ నాయకుడు జైలు పోలే, అందులో కూడా ఉద్యోగులే బలైపోయారు. ఈ విధంగా సిట్టు కూడా ఈరోజు సంతోష్ రావును కానీ వీళ్ళు సంతోష్ రావు కీలక పాత్ర నేరేళ్ల సంఘటన జరిగింది సిరిసిల్లాలో. మరి నేరేళ్ల సంఘటన బాధితులను ఇవాటి వరకు వాళ్ళ న్యాయం జరిగిందా? అక్కడ ఎంతమంది జైళ్ళకేసి ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళ పోస్టింగ్లు ఇచ్చి ఈరోజు మీ దగ్గర పెట్టుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి తెలంగాణ నడుస్తుంది ఈరోజు సిండికేట్ ప్రభుత్వం, సిండికేట్ నిర్ణయం మీద సిట్టు విచారణ అనేది సంతోష్ రావును వీళ్ళ నిజంగా సంతోష్ రావును జైలుకు పంపాలంటే ఈరోజు హరితహారం పేరు పైన జరిగినటువంటి అక్రమాల పైన నువ్వు ఎంక్వైరీ చేస్తే రెండు రెండు రోజులలో జైలుకు పోతారు. ఈరోజు ఆ రోజు పిచ్చి చెట్లన్నీ తీసుకొచ్చి విషపు మొక్కలను తీసుకొచ్చి రోడ్ల పైన నాటి ఈరోజు ఇష్టానుసారంగా వ్యవహరించి ఈరోజు వాళ్ళ పరిస్థితుల్లో తీసుకొని వచ్చింది. కాబట్టి ఈరోజు sit అనేది అట్టర్ ఫ్లాప్ షో. sit అనేది ఈరోజు పూర్తిగా ఏది ఎటువంటి దానికి తల లేదు తోక లేని విచారణ చేస్తుంది. కాబట్టి దాన్ని ఎవరు కూడా ఇక ఇక ఇలా కవిత పాత్ర, ఇలా కవిత నన్ను కూడా అంటే ఈరోజు నేను సిండికేట్ల మెంబర్ కానట్టుగా ఈరోజు నిన్న కేసీఆర్ కేసీఆర్ ఆఫీస్లో ఒక డ్రామా నడిచింది. సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు ప్రభుత్వం పైన వేసిండ్రు. అలా కవిత పాత్ర మిస్ అయిపోయింది, కవిత పాత్ర మిస్ అయిపోయింది, కవిత దందాలు మిస్ అయిపోయినాయి, కవిత లిక్కర్ స్కామ్ మిస్ అయిపోయింది, కవిత తిహార్ జైలుకు పోయింది మిస్. అది కూడా ఉంటే ఆ స్కిట్ బ్రహ్మాండంగా ఉండేది. అది లేకపోవడం వల్ల అంత పెద్ద తెలంగాణ శశికళ వంటి నామకరణాన్ని ఆమె సార్థకం చేసింది. కాబట్టి అటువంటి పాత్ర లేకపోవడం ఆ స్కిట్ అసుప అసంపూర్ణంగా మిగిలిపోయిందని నా భావన.